ప్రియ సోదరా, సీమోను పేతురుని వెళ్ళాడు, చేపలు పట్టు అన్నాడు, వల వేశాడు. అప్పటి వరకు చేపలు పట్టలేదు, వల వేశాడు, చేపలు పట్టాడు. పట్టిన తర్వాత తీసుకొచ్చాడు, ఏడుస్తున్నాడు. ఏమని? ప్రభువా, నేను యోగ్యుడను కాను, నన్ను విడిచిపెట్టి, నేను పాపాత్ముడను, నేను మీ వెంట ఉండటానికి, మీతో ఉండటానికి యోగ్యుడను కాను ఏడుస్తున్నాడు. పాపి పశ్చాత్తాపడ పరమందలి. నువ్వు పశ్చాత్తాపడి నీ పాపల విషయంలో పశ్చాత్తాపం రాకపోతే నీ హృదయం కఠినమైపోతుంది కనుక నీ ఎన్నటికీ నీ హృదయంలోకి దేవుడు రావడానికి అవకాశం లేదు, రాలేడు. ఆయన ఎందుకు వచ్చినా నువ్వు బాగుపడడానికి అవకాశం లేదు. ఏడ్చాడు, నేను పాపిని, ఇంత గొప్ప దేవుడు నువ్వుంటే, ఇన్ని అద్భుత కార్యాలు చేయగలిగిన వారు మీరుంటే, నేను నా సొంత జ్ఞానంతో పరుగులెత్తాను, ఏమీ పొందలేకపోయినాను, నన్ను క్షమించు ప్రభా, నేను మీతో ఉంటుకు యోగ్యుడను కాను. ఆయన ఒకే మాట అన్నాడు, నేనుంటా, నీకేం పర్వాలేదు, వ్యాపారం చేసుకుంటేనే బ్రతుకు, చేపలు పట్టుకుంటేనే బ్రతుకు అన్నాడా? ప్రియసోదరులా, ఉందా మాట దేవుని వాక్యంలో ఉందా? నీవు ఇంతకాలము నీ జీవితాన్ని పాడు చేసుకున్నావు సీమోను, నేను నిన్ను ప్రేమించినాను, కానీ నీవు వాక్యం అంతా తెలిసి కూడా నీ సమయాన్ని పాడు చేసుకున్నావు. అయితే నేను నిన్ను వెతుకుతూ వచ్చాను, ఎందుకు తెలుసునా? నువ్వు పరిపూర్ణ సంతోషం ఉంటే నేను సంతోషించేవాడిని, అందుకు వచ్చానయ్యా నేను. కనుక నీవు అర్థం చేసుకున్నావు, నన్ను వెంబడించు. చేపలు పట్టడం మానాయి, నన్ను వెంబడించు అన్నాడా? వెంబడిస్తే చేపలు పట్టమన్నాడా? మీకు పెద్ద తలనొప్పిగా ఉందనుకుంటే ఈ వాక్యము, ఎలా బాబు ఇదంతా వదిలిపెడితే నన్ను ఎవడు పోషిస్తాడురా? అవునా? నీకు ఎంతవరకు విశ్వాసం ఉంది? ఆయన కుమారుని విశ్వాసం ఉంచు ప్రతివాడు. వాక్యం అబద్ధం, మనుషులు రాశారు ఇది. దేవుని ఆత్మచేత వ్రాయబడి ఈ వాక్యం సత్యము. ఆకాశం భూమి గతించిన దేవుని మాటలు గతించవు, గుర్తుపెట్టుకో. ఈ దినాన దేవుని వాక్యంలో లోబడితే నన్ను వెంబడించు. పేతురు ఏం చేశాడు? పేతురు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, ఇంటికి వెళ్ళాడు. ఇంటికి ఉందిగా, ఎవరున్నారు? భార్య ఉంది. వెళ్ళాడు, వెళ్ళి చెబుతున్నాడు, అమ్మా చేపలు వద్దు, నన్ను వెంబడించని చెప్పాడు. యేసుప్రభు వచ్చాడు, నా ధోనికి వచ్చాడు, వలయం నడిస్తే చాలా పడినాయి చేపలు, ఆ చేపలు వదిలిపెట్టి నన్ను వెంబడించమన్నాడు అని చెప్పాడు. ఎంత గొప్ప బాధ్యత అయ్యా, ఎంతో కాలం చేతి చూస్తున్నాం ప్రభువుని వెంబడించాలి, వెళ్దాం ఆయన వెంట. చూశారా ఎలాంటి కుటుంబాలు ఉన్నాయి, ఎలాగ తల్లి భార్యాభర్తలు ప్రోత్సాహపరుచుకుని దేవుని కొరకు జీవిస్తూ ఉన్నాము. ఎంతవరకు మళ్ళీ మనం దేవుని కొరకు అప్పగించుకుంటున్నాం. వెళ్ళాడు, వెళితే ఏమైంది? ఏమైంది? ఏమి లేనోడయ్యాడా? ఏమన్నా ఉన్నాయా లేవా? ఏమన్నా ఉన్నాయా లేవా పేతురికి? దినదినం మంచి ఆహారం తింటున్నాడా? మంచి చేపలు రొట్టెలు అన్నీ తింటున్నాడా? ద్రాక్షరసం అన్నీ ఉన్నాయి. కానీ వెనకాల ఏమీ లేదు. ఏముంది? ఏమీ లేదు. అయితే ఆయన అంటున్నాడు, వెండి బంగారం నా యొద్ద లేవు, కానీ నాకు కలిగింది నీకు ఇస్తున్నాను. ఏం కలిగింది? నేను ఆయన వెంబడించాను, నా గొర్రెలు నా స్వరం నన్ను వెంబడించును, వాటికి నేను నిత్య జీవం ఇచ్చుదును. ఏమిచ్చాడు? ఆయన జీవాన్ని నాకు ఇచ్చాడు. ఆయన ఆత్మ నాలో ఉన్నది. కానీ కుంటివాడు నీవు లేచి నిలబడవయా. నేను చాలాసార్లు అనుకుంటాను ఈ మధ్య, నేను ఎందుకు చేయలేకపోతున్నాను ఆ పని, నేను ఎందుకు అలాంటి కార్యాలు చేయలేను, నేను ఎంత బుద్ధిహీనుడను, నేను ఆయన దగ్గర కూర్చుని అలాగా కనిపెట్టి విశ్వాసంతో ఉంటే అద్భుత కార్యాలు చేయరా దేవుడు. ఎంతవరకు ఎదుగుతున్నావు సోదరులారా? నేను మరలా మరలా చెబుతున్నాను, 55 సంవత్సరాలు లేక 54 సంవత్సరాలు సేవ చేసి అది కాదు కావాల్సింది. ఎందుకు ఎంతకాలం అట్టి పెట్టినా నేను పరిశీలన చేసుకుంటే, ఎందుకు ఎంతకాలం కనిపెట్టినాడు ఆయన అంటే, ఎందుకు నాకు ఈ ఆయుష్ ఇచ్చిన అంటే, ఎక్కడో ఇంకా నాకు బలహీనత ఉన్నది, ఎక్కడో నేను ఆయన దగ్గర కూర్చుంటానికి యోగ్యత లేని స్వభావం ఉంది, దాని కొరకే నాకు సమయం ఇస్తున్నాడు, కానీ నేను నీతిమంతుడని కాదు. ప్రభా, నేనేం చేసిన లోటు ఎక్కడ నాకు బయలుపరచు, నన్ను కరుణించు. ఆయన వైపు చేతులెత్తుకో. ప్రియ సోదరుడా, ఏదో నువ్వు పరుగులెత్తదు లోకంలోకి. ఎందుకండి? లోకం నుంచి బయట తీసిన తర్వాత లోకంతో నీకేం పనండి? లోకంలో ఉండకుండా ఎలా బ్రతకాలండి? మీరు చెప్పొచ్చు, సముద్రంలో ఓడ లేకుండా ఉండదు, కానీ ఓడలో సముద్రం వస్తుందా? లోకంలో నువ్వు లోకంలో ఉన్న అనేకుల కొరకు నువ్వు సాక్షిగా బ్రతికి నీ ప్రభువుని అనేకులు చూపించవద్దా? నువ్వు పని చేయొద్దా? నువ్వు పరిచయం చేయొద్దా? ఎలా చేస్తానండి? నేను శరీరం నుంచి బయటికి రాలేనండి. క్షయమైపోయే పనికి మన జీవితం నుంచి బయటికి రాకపోతే ఏడంతల అగ్నిలో పాత్రుడు అవుతావు. నువ్వు గుర్తుపెట్టుకో. నీ జీవితంలో నిన్ను ప్రభువు ప్రేమించినాడు. ఎంతవరకు విశ్వాసం అది నా యొక్క ఆస్తులు ఏంటంటే విశ్వాసం అయితే ఎవరుంటారు అక్కడ? భూమి దాని సంపూర్ణత, లోకమును దాని నివాసులను యెహోవావే. వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టక, కపటముగా ప్రమాణము చేయక, నిర్దోషమైన చేతులు శుద్ధ హృదయం కలిగి వాడు. ఎప్పుడు వస్తుంది శుద్ధ హృదయము? నువ్వు దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన చేసినప్పుడు, అంతేనా? నిన్ను విడిచిపెట్టని దేవుడు నిన్ను ప్రేమించి హృదయం అనేది తల మీద నిలబడి బ్రతిమలాడుతూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. తెలుసునా? నీ సమయం పాడు చేసుకోవద్దు. నువ్వెవరువైనా సరే నీ సమయాన్ని పాడు చేసుకోవద్దు. పాడు చేసుకున్న సమయం ఇక తిరిగి రాదు, అది గుర్తుపెట్టుకో. నిన్న పోయింది, ఇవాళ వస్తుందా? ఇవాళ మళ్ళీ నిన్న రోజు ఇవాళ వస్తుందా? నీ సమయం అంతా పోయిన తర్వాత ఏం చేస్తావు? సోదరుడా, నీకు ఇవ్వబడిన సమయంలో నేను చెప్పగలను, నా దేవుడు నన్ను ప్రేమించినాడు. ఆయన నుండి ప్రక్కకి వెళ్ళినప్పుడు దెబ్బలు తిన్నాను. అయితే ఆయన మాట ప్రకారం వచ్చిన తర్వాత నాకేం తక్కువ చేయలేదు. ఆయన ఉన్నాడు చాలు. నేను జీవించేంత కాలము నేను, నా బిడ్డలు, నాతో ఉన్న నా ప్రియ సోదరులు ఆయన కలిగి లోకాన్ని విడిస్తే అంతకంటే గొప్ప సంతోషం లేదు. నేను నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. నీతి సూర్యుని కొలుతుము. నీల మనసును కలిగి దేవుని, నీల మనసును కలిగి దేవుని.